ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా Pathapatnam మండల కేంద్రంలో ఐదున్నర కేజీల గంజాయిని పట్టుకున్నట్లు సీఐ వి రామారావు తెలిపారు. ఆయన తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి.
Pathapatnam ఎస్ఐ బి లావణ్య సిబ్బందితో కలిసి చెక్పోస్ట్ వద్ద తనిఖీలు చేస్తూ ఉండగా శ్రీకాకుళం జిల్లా గారా మండలం పొగాకువానిపాట గ్రామానికి చెందిన దువ్వా సాయి సురేష్ రెడ్డి అనే యువకుడు ఐదున్నర కేజీల గంజాయిని పట్టుకుని వెళ్తూ ఉండగా గుర్తించి పట్టుకున్నట్లు తెలిపారు. ఒడిశా నుండి గంజాయిని తీసుకొస్తూ శ్రీకాకుళం జిల్లా మీదుగా నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు రవాణా చేసేందుకు ప్రయత్నించగా పట్టుకున్నట్లు తెలిపారు. సాయి సురేష్ రెడ్డి ఐటీఐ వరకు చదువుకుని కుటుంబ పరిస్థితి దీనంగా ఉండడంతో వెల్డింగ్ పనులు చేస్తూ ఉండేవాడు. గంజాయి సరఫరా చేస్తే నగదు వస్తుంది అని ఆశపడి ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు సీఐ తెలిపారు. పిల్లల ప్రవర్తనను తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి అని సీఐ పేర్కొన్నారు.
పనులు చేసే క్రమంలోనే ఆ, నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు చెందిన ఒక వ్యక్తితో పరిచయం అయ్యి అతనితో పాటు గంజాయి ఆ, ట్రాన్స్పోర్టేషన్ చేద్దామని చెప్పేసి, అతనికి సప్లై చేద్దామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకొని, అలాగే వీళ్ళతో పాటు వర్క్ చేసేవాడు ఒక అతను ఆ, ఉది ఒరిస్సాలోని ఆర్వదయగిరి ఏరియాకి చెందిన ఒక వ్యక్తికి అతను వీళ్ళకి సప్లై అనమాట. పుట్టు కేసులో రెండు వేల ఇరవై మూడులో పెట్టిన కేసులో ముద్దాయికి పది సంవత్సరాలు జైలు శిక్ష పడింది. దానికి సంబంధించి కూడా ప్రెస్ నోట్ అక్కడ ఎస్పీ ఆఫీస్ నుంచి, ఎస్పీ గారి ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు. ఆ, దీంతో పాటు మహిళలు దిశ శక్తి యాప్, ప్రజెంట్ శక్తి యాప్ ఉంది. ఆ శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందరూ కూడా వినియోగించుకోవాలి. Okay, thank you. ఆ సూళ్లూరుపేటకు చెందే వ్యక్తికి అందిద్దామని చెప్పేసి ఈరోజు అక్కడ పర్లాకిమిడిలో గంజాయి తీసుకొని, ఈ ఐదు పాయింట్ ఆరు కేజీల గంజాయి తీసుకొని శ్రీకాకుళం వెళ్తూ అక్కడ నుంచి సూళ్లూరుపేట చెందిన వ్యక్తి అతను తీసుకుని వెళ్తాడనమాట. ఈ క్రమంలో ఈరోజు ఇక్కడ పట్టుబడ్డాడు. మన Pathapatnam పోలీసు చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డాడు. ఆ, ఇందులోన మన ఎస్ఐ Pathapatnam ఎస్ఐ లావణ్య గారు, అలాగే చెక్ పోస్ట్ దగ్గర సిబ్బంది, Pathapatnam సిబ్బంది A S I eleven fifty nine, P C two two zero four seven వీళ్ళందరూ కూడాను గుడ్ వర్క్ చేశారు. ఎస్పీ సార్ వీళ్ళని అభినందించారు. ఆ, యాక్చువల్గా ఇతను ఐటీఐ చేశాడు. తర్వాత మర్చెంట్ నేవీకి ఆరు నెలల్లో వెళ్ళాల్సిన వ్యక్తి ఏ కొంచెం డబ్బులు కా ఇలాగ ఆశపడి ప్రలోభపడి అనవసరంగా భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఏ- ఈ పిల్లలందరూ ఆ, పిల్లల బిహేవియర్ మీద కూడా తల్లిదండ్రులు కొంచెం గమనించి ఇలాంటి చెడు అలవాట్లకు, ఆ, ఈ నడవడికకు ఆ, తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు కొంచెం మంచి మార్గంలో ఉంచాలి. ఆ, ఇది పాత మన ఎస్పీ సార్ కూడా ఈ గంజాయి మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో ఉన్నారు. అందుకనే ఇక్కడ చెక్ పోస్ట్, అలాగే గొప్పుల దగ్గర చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది.
ఆ మీదకి వచ్చింది, స్టార్ట్ అవ్వలేదురా. సార్ పూర్తిగా వెనక్కి వచ్చి
సరే సరే సార్.
మాకు ఒక ఫోటో వస్తుంది కదా నీట్గా వెళ్ళిపోతాం.
సరే.
ఆ మీదకి వచ్చింది, స్టార్ట్ అవ్వలేదురా. సార్ పూర్తిగా వెనక్కి వచ్చి
సరే సరే సార్.
మాకు ఒక ఫోటో వస్తుంది కదా నీట్గా వెళ్ళిపోతాం.
సరే.